Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నారాయణ మల్లికార్జునరావు. యాక్చువల్లీ చెప్పాలంటే మా ఇక్కడ దగ్గరలో శ్రీకాకుళమే. బ్రాహ్మణ సంక్షేమ వేదిక అనేది 2020లో ప్రారంభించబడింది. 2020 అంటే మీ అందరికీ తెలిసిందే, కరోనా టైం. సో కరోనా టైంలో బ్రాహ్మణులనే కాదు అందరూ ఇబ్బంది పడ్డారు. అందులో ప్రధానంగా ఇబ్బంది పడింది ఎవరైతే ఉన్నారో బ్రాహ్మణ. జాబ్ మేళ కూడా హైదరాబాద్లో పెడుతున్నామండి డిసెంబర్ 25ని. ఇదివరకు కూడా పెట్టాము. ఉపాధి అవకాశాలు అని అంటే మేము జాబ్ మేళ ఆల్రెడీ పెట్టాము. వ్యాపార స్వావలంబన అనేటువంటి కార్యక్రమాన్ని మేము హైదరాబాద్లో తలపెట్టి అనేకమైనటువంటి మహిళలు మార్కెటింగ్ ఇంటి నుండే చేసుకుంటూ ఈరోజు స్వయం ఉపాధి పొందారు. సో విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు ఈ విధంగా కల్పించుకుంటూ, ఇది కాకుండా సార్ ప్రధానంగా ఫణిబాబు గారు చెప్పారు, సార్ కూడా చెప్పారు, సార్ ఇలా బ్రాహ్మణుల మీద ఏ విధంగా జరుగుతున్నాయి, ఈ విధంగా చేస్తున్నారు అని. Sir, value yourself first. First of all మీ యొక్క వ్యక్తిత్వాన్ని, మీ యొక్క ఏదైతే మీ వృత్తి అవనండి, ఉద్యోగం అవనండి, వ్యాపారం అవనండి, to be frank I'm telling you, whenever we have to give your respect for yourself, మీరు మీకు ఎప్పుడైతే గౌరవించుకుంటారో అవతల వాళ్ళ చేత ఆటోమేటిక్గా గౌరవించబడతారు. మీ వాల్యూస్ ఇంప్లిమెంటేషన్ చేసుకోండి. మనల్ని బ్రాహ్మణుల్ని ఎవరో ఏదో అన్నారు, కరెక్ట్ అంటున్నారు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మన వాల్యూస్ మనం ఇంప్లిమెంటేషన్ చేసుకోవాలి. మన వాల్యూస్ ఎప్పుడైతే ఇంప్లిమెంటేషన్ చేసుకున్నామో అవతల వ్యక్తి ఎప్పుడూ భయపడుతూనే ఉంటాడు. ఎస్, బ్రాహ్మణుడు అంటే మనం వచ్చాము చెప్పాలి చేయాలి అని అంటే బ్రాహ్మణుడు వచ్చిన వెంటనే కూడా మనం గౌరవం ఇవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నీకు రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. You should have to your respect for yourself. నువ్వు నీకు రెస్పెక్ట్ ఇచ్చుకోండి. Value of implementation. Because మా తాతగారు, మా ముత్తాతలు అందరూ పౌరోహిత్యంలోనే ఉన్నారు. అండ్ వైవిధ్యం అనేది very very important in the man's life and career. ఈ రోజు రేపు బ్రాహ్మణుడు అంటే తక్కువ వాళ్ళు కాదు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, పంచముడు ఇంకోడు ఉన్నాడు. ఐదు జాతుల్లోని కూడా బ్రాహ్మణుడే మొదటి స్థానం ఎవరిదంటే బ్రాహ్మణుడే. ఇప్పుడు నేను ఉన్నాను ఆర్టీసీ కాంప్లెక్స్ లో తిరిగాను. ఏ శంకరమఠం ఎక్కడ అంటే చూపుడు మీద చూపిస్తున్నాం, అదిగో అక్కడేనండి, త్వరగా వెళ్ళండి అని అంటాం. అవునా? ఈ లోకానికి దిక్సూచి ఎవడంటే బ్రాహ్మణుడే. ఎవడు అవునన్నా కాదన్నా బ్రాహ్మణుడే. కనుక బ్రాహ్మణుడే మనదే. కానీ మనం అట్టడుగు స్థానంలో ఉండడానికి గల కారణం ఏంటంటే మనం ఏం చేస్తున్నాం, మనం సరస్వతి పుత్రులం, లక్ష్మీపుత్రులం. సరస్వతి అనుగ్రహిస్తే లక్ష్మి వస్తుంది. మీకు ఈ సరస్వతి పుత్రుడికి లక్ష్మీపుత్రుడికి కారణం తేడా ఎక్కడ వచ్చిందంటే లక్ష్మీ కటాక్షం మనకే మనం ఉంటుంది. సరస్వతి కటాక్షంతో వచ్చిన వాడు లక్ష్మి అంటే డబ్బు ఉన్నవాడు అంటే ఎవడండి డబ్బు ఉన్నవాడు?
ధనవంతుడు ఎవడు? ఎక్కడంటే వస్తుందండి ఆ మాట, సరస్వతి కటాక్షం. ఇప్పుడు నేను ఇక్కడ నుండి హైదరాబాద్ వెళ్ళాలి, నా జేబులో డబ్బులు లేవు. నాకు ఎవడైనా ఒకటి పరిచయం అయ్యాడు అనుకోండి, అరే పంతులు బాబు ఇక్కడ ఏం బాబు బాగున్నాడు, నేను హైదరాబాద్ వెళ్ళాలో 500 చేతులు ఇచ్చాడు. That is Lakshmi కటాక్షం. నీ కార్యక్రమం పూర్తయిందా లేదా? దీన్ని లక్ష్మీ కటాక్షము అని అంటారు. బ్రాహ్మణుడి దగ్గర డబ్బులు ఉండవు, మన దగ్గర డబ్బులు ఉంటే మనం బ్రాహ్మణులుగా పుట్టం, అది గుర్తుపెట్టుకోండి. మన దగ్గర ఉంటే మనం దాచుకోలేము, మన దగ్గర ఉండక్కర్లే. మనకు కావాల్సింది లక్ష్మీ కటాక్షం. ఎప్పుడైతే మనిషి ఆయుర ఆరోగ్యాలతో ఉంటాడో వాడు కటాక్షం కలిగినటువంటి వాడు అని అర్థం. అండ్ మీనోవర్ ఇప్పుడు మా ఫణిబాబు గారు చెప్పారు, సార్ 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 ఎవడు విమర్శించనియండి, ఎవరు విమర్శించరు పోనీయండి. బ్రాహ్మణ సంక్షేమ వేదికని బాలా శ్రీనివాస్ గారు స్థాపించిన తర్వాత నాకు తెలిసి తెలంగాణలోని ఆంధ్రప్రదేశ్లోని బ్రాహ్మణులో చైతన్యం వచ్చింది అనేది నాకు తెలిసినటువంటి వాస్తవం. ఎందుకంటే నేను చూశాను కాబట్టి 4 సంవత్సరాలుగా బ్రాహ్మణ సంక్షేమ వేదికలో ఉన్నాను, అనేక కార్యక్రమాలకు అటెండ్ అవుతున్నాను. ఫణిబాబు గారి తరఫున శ్రీకాకుళం నుండి నిజామాబాద్ వరకు కూడా మేము ముగ్గురు, మా వెంకటకృష్ణ గారు వైస్ ప్రెసిడెంట్, బాలా శ్రీనివాస్ గారు, నేను శ్రీకాకుళం నుండి నిజామాబాద్ వరకు ప్రతి కార్యక్రమానికి అటెండ్ అయ్యి బ్రాహ్మణులకు ఉన్నటువంటి అన్ని సౌకర్యాలను కల్పిస్తున్నామని బ్రాహ్మణులో ఒక జాగృతి తీసుకొచ్చాం. దీనికి మీరందరూ కూడా ఉత్తరాంధ్ర తరఫున స్పెషల్ గా విశాఖపట్నంలో ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘాలు, ఒక బ్రాహ్మణుడు పైకి వస్తే ఇంకో బ్రాహ్మణుడు చూడలేడు, ఇవన్నీ కులాల్లోనే ఉన్నాయి, అన్ని మతాల్లో ఉన్నాయి, అన్ని ఇళ్లలో ఉన్నాయి, మూడు మీద పెళ్ళం ఉంది, పెళ్ళం మీద మూడు ఉన్నాడు, అన్నదమ్ముళ్ళు ఉన్నాయి, అందరిలోనే ఉంటాయి. ఈ రోజు నేను స్టేజ్ మీద మాట్లాడుతున్నాను అంటే అరే నాకు వచ్చే అవకాశం ఉంటే బాగుంది వీడు మాట్లాడుతున్నాను అనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు, నా కళ్ళ ముందే ఉన్నారు. సో అవన్నీ విమర్శలు ప్రతి విమర్శలు పక్కన పెట్టండి, వాల్యూ ఇంప్లిమెంటేషన్ చేసుకోండి, మన వాల్యూ మనం పెంచుకోవాలి. సార్ నేను వ్యాపారం చేస్తున్నాను సార్, నేను మా మేనమామ కోరికలు ఉన్నాయని పట్టుబట్టారు మా ఇంట్లో ఉపాధ్యాయుడు కావాలి అని. కాదయ్యా ఈ రంగుల ప్రపంచాన్ని చూడాలంటే నేను ఇక్కడ వచ్చేస్తున్నాను, అంత ఒకటే మాట. శ్రీకాకుళం నుండి పాదయాత్ర చేసుకుని హైదరాబాద్ వెళ్ళాను, 150 రూపాయల టికెట్. ఎందుకంటే have to వైవిధ్యం కోరాలి జీవితంలో. మనం పౌరోహిత్యం చేయాలి, ఒక వృత్తిలో రాణించాలి, ఒక ఉద్యోగంలో రాణించాలి, ఒక వ్యాపారంలో రాణించాలి. సార్ మనకి ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ లేవు, నువ్వు తీసుకునేటువంటి నిర్ణయమే నేను ఏదైతే ఈ బాట వేస్తుంది.
Hi, this is Rocket Raghava. Please like and subscribe Brahmana Sankshema Vedika YouTube channel.